Afternoon. ఒక దేశం ఇంకొక దేశం, రెండు దేశాల మధ్యలో కొన్ని తేడాలు ఉన్నప్పుడు, కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు ఆ రెండింటి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఇప్పుడు వాళ్ళు చెప్తున్న యుద్ధం దేశం లోపల జరుగుతుంది, ఆ దేశ పౌరుల మీద జరుగుతుంది. అంటే ఆఖరికి ఇప్పుడు జరుగుతున్నది అది యుద్ధమా దాడా అనే కన్ఫ్యూజన్ ఇప్పుడు మా లోపల ఉంది. ఒక సాధారణ పౌరులుగా బయటికి చూసే ఒక మనిషిగా మాకు ఎట్లాంటి సమాచారం లేదు. అంటే అది ఏం జరుగుతుంది అక్కడ, అది నిజంగా అది ఎన్కౌంటరా లేకపోతే దాడి జరుగుతుందా, యుద్ధం లాంటి పరిస్థితి ఉందా, ఏమీ తెలియకుండా పౌరుల్ని అంతమంది మృతదేహాల్ని, కొంతమందిని మృతదేహాలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇంత దారుణమైన దాడి ఒక ప్రభుత్వం తన సొంత ప్రజల మీద ఎందుకు చేయాల్సి వస్తుంది? ఈ విషయంలో పార్టీలా లేకపోతే మిగిలిన వాళ్ళు మాట్లాడేది పక్కన పెడితే పౌరులుగా ఒక మామూలు ఎలాంటి సమాచారం అందుకోలేని, ఎట్లాంటి క్షేత్రస్థాయిలో మేము తెలుసుకోలేని పరిస్థితుల్లో ఈ తన పౌరుల్ని తనే అమాయకులుగా ఉంచేయడం, తన పౌరుల్ని తనే చంపుతూ ఉండడం ఒక ప్రభుత్వం చేయాల్సిన పని ఇది. అండ్ డేట్ పెట్టి, అంటే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నట్టే ఒక రాజ్యాంగంతో అమలయ్యే దేశంలో నేను ఒక సమూహాన్ని లేకపోతే కొంతమంది మనుషుల్ని పూర్తిగా నిర్మూలిస్తా అని ఈ దేశపు హోంమంత్రి చెప్పడం, వాళ్ళు ఏ రాజ్యాంగం అయితే ప్రమాణం చేసి వచ్చిందో ఆ రాజ్యాంగాన్ని నమ్మట్లేదు, ఆ రాజ్యాంగాన్ని పాటించాలనుకోవట్లేదు, ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలనుకోవట్లేదు అనదానికి ఇంకో ఉదాహరణ అవసరం లేదు. ఇక్కడ ఇప్పటికీ కోరుకుంటున్నది ఒకటే, యుద్ధం జరిగింది, ఎప్పుడు ఒకప్పుడు అది ఆగిపోవాలి, అది మళ్ళీ కొనసాగించడానికో మళ్ళీ పుట్టడానికో కావాల్సిన పరిస్థితులు ఏర్పడకుండా ఉండాలి. దానికోసం చర్చలు తప్ప ఇంకో మార్గం లేదు. ఇప్పుడు నిర్మూలిస్తారు, కొంతమందిని చంపేస్తారు, లేకపోతే ఇంకొంతమందిని ఆపేస్తారు. ఏదో ఒక రోజు పరిస్థితి మారినప్పుడు యుద్ధం ఆగిపోదు ఎప్పుడు, అది మళ్ళీ ఒకసారి వస్తుంది. రెండోసారి ఇట్లాంటి పరిస్థితులు రిపీట్ కాకూడదు అంటే చర్చలు కంపల్సరీ జరగాల్సిందనేది అందరి కోరిక. ఇక్కడ ఇప్పుడైతే మనకున్న ఏకైక మార్గం ఒకే ఒకటి, ప్రభుత్వాన్ని ఇప్పుడు వాళ్ళ తరఫున రిక్వెస్ట్ చేయడం. ఒకరంగా రిక్వెస్ట్ అనే మాటని ఇదిగా చెప్పలేము, కానీ ఇప్పుడు మేము అడుగుతున్నది ఒకటి, కొద్దిగా టైం లేదా మాట్లాడడానికి ఇవ్వండి. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే జరగకూడదు అనుకుంటున్నారో అది మళ్ళీ రిపీట్ కాకూడదు అంటే చర్చలు మాత్రమే మార్గం, యుద్ధం కాదు. ఇప్పుడు మనకైతే ఇక్కడ ఉన్న ఏకైక మార్గం మన రాష్ట్ర ప్రభుత్వమే కాబట్టి ఇప్పుడు ఇంతమంది 7,500 మంది అభ్యర్థనతో ఒక సంతకాలు అయితే చేసినాం. వీటి ఆధారంగా లేదా వీటిని ఇది చేసుకొని ఇంకా ఎక్కువ మంది నుంచి కూడా అభిప్రాయాలు తీసుకోవచ్చు. అండ్ గవర్నమెంట్ ఒక్కసారి రాష్ట్ర బలగాల్ని అక్కడి వరకు వెళ్లకుండా ఆపితే, లేదా మేము ఈ యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొనట్లేదు అని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన ఒకటి చేస్తే కొంతలో కొంత మాకు నమ్మకం వస్తుంది. అండ్ ఇది జరుగుతుందని అనుకుంటున్నాం. Thank you.